ప్రజెంట్ ఏ ఇండస్ట్రీని ఒక ఏఐ మోడల్ షేక్ చేస్తుందని చెప్పుకోవచ్చు, అదే మన డీప్ సీక్ ఏఐ మోడల్. అయితే డీప్ సీక్ ఏఐ మోడల్ వల్ల Nvidia యొక్క షేర్స్ ఎందుకు పడిపోయినాయి, Nvidia market ని ఎందుకు DeepSeek AI model effect చేసింది, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ai tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు AI tools Telugu.
AI Telugu beginner course 9th batch ఫిబ్రవరి 15వ తారీఖు స్టార్ట్ అవుతుంది. టైమింగ్ సాయంత్రం 6:30 నుండి 7:30 వరకు. మన ఏ తెలుగు ఛానల్ బిగినర్ కోర్సులో ప్రతి వారం డౌట్ సెషన్స్ తో పాటుగా రికార్డింగ్ క్లాస్ కూడా ఆఫర్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే ఏ తెలుగు బిగినర్ కోర్సులో జాయిన్ అవుతాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. We are taking only limited seats, so late చేయకుండా రిజిస్టర్ చేసుకోండి.
ఫస్ట్ అయితే ఒకవేళ మీకు డీప్ సీక్ అంటే ఏంటో తెలియకపోతే చిన్న ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఇదే డీప్ సీక్ మోడల్ అనమాట. ఇక్కడ మీరు ఏమైనా క్వశ్చన్స్ అడగొద్దు, చిన్న చిన్న క్యాలిక్యులేషన్ కానివ్వండి, కోడ్ జనరేట్ చేయమని కానివ్వండి, ఏమైనా క్వశ్చన్స్ అడిగితే మీకు కావాల్సిన రెస్పాన్స్ అయితే ఇస్తుంది. ఇన్ కేస్ మీరు చాట్ జీపీటీ ఎవరైనా వాడితే కనుక సిమిలర్ గా ఉంటుంది అటువంటి ఏఐ మోడల్ అనమాట. ఇది ఒక చాట్ బోట్ అనమాట. ఈ చాట్ బోటే డీప్ సీక్ అనమాట. సో ఈ డీప్ సీక్ మోడల్ ఎప్పుడైతే అనౌన్స్ చేశారో అప్పటి నుంచి Nvidia company వాళ్ళ షేర్స్ అయితే పడిపోవడం జరిగింది. వాళ్ళ మార్కెట్ వాల్యూ పడిపోయింది. సో ఒకసారి మనం Nvidia Corp వాళ్ళ మార్కెట్ వాల్యూ చూద్దాం. ఎప్పుడైతే వీళ్ళ డీప్ సీక్ మోడల్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత దాదాపుగా 17% వీళ్ళ మార్కెట్ వాల్యూ పడిపోయింది. అంటే సుమారుగా $590 బిలియన్ అనమాట. అయితే ఇప్పుడు ఒక ప్రశ్న ఏంటంటే Nvidia వాళ్ళు దేనికి పాపులర్? వీళ్ళు ఏ జీపీఎస్ అయితే వీళ్ళు డెవలప్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు చూపించిన డీప్ సీక్ అనే ఒక ఏ మోడల్ పనిచేయాలనుకోండి, దీని వెనకాల జీపీఎస్ అనేది అవసరం అవుతాయి. మన ఫోన్ లో ప్రాసెసర్ ఎలాగో ఈ ఏ మోడల్స్ పనిచేయాలంటే వాటికి ఏ జీపీఎస్ అవసరం అనమాట. ఈ జీపీఎస్ ని తయారు చేసే కంపెనీ Nvidia company. But లెక్క ప్రకారం ఈ జీపీఎస్ ని తయారు చేసిన కంపెనీ Nvidia కాబట్టి దీని షేర్ పెరగాలి కదా. డీప్ సీక్ మోడల్ వచ్చిన తర్వాత ఈవెన్ చాట్ జీపీటీ వంటి మోడల్లో కూడా Nvidia GPS ని యూజ్ చేస్తున్నారు. సో మరి ఇన్ని మోడల్స్ కి Nvidia GPS ని యూజ్ చేస్తున్నప్పుడు ఒక కొత్త మోడల్ వస్తే Nvidia యొక్క షేర్ ప్రైస్ ఎందుకు తగ్గిపోయిందంటే దీని వెనకాల ఒక లాజిక్ అయితే ఉంది. సో ఫస్ట్ Nvidia వాళ్ళు ఆఫర్ చేస్తున్న జీపీయూ కాస్ట్ అయితే మనం ఒకసారి ఒక ఐడియా కోసం చెక్ చేద్దాం. Nvidia వాళ్ళు H800 జీపీని అయితే చాట్ జీపీటీలో కానివ్వండి, మనకి డీప్ సీక్ ఏ మోడల్ అయితే యూజ్ చేస్తున్నారు. దీని యొక్క కాస్ట్ చూసుకుంటే $22,400 అయితే ఉందన్నమాట. అంటే మన ఇండియన్ కరెన్సీలో చూస్తే సుమారుగా 19 లక్షల రూపాయలు. ఇలాంటివి చాట్ జీపీటీని డెవలప్ చేయడం కోసం సుమారుగా 10,000 Nvidia GPUs అయితే యూజ్ చేస్తున్నారు. అలానే ఇంకొక ఆర్టికల్ ఏం చెప్తుందంటే అప్ టు 25,000 జీపీయూస్ అయితే అవసరం అవుతాయని చెప్తున్నారు. చాట్ జీపీటీ వంటి ఒక మోడల్ ట్రైన్ చేయడానికి 10,000 నుంచి 25,000 జీపీయూస్ యూజ్ చేస్తున్నారు. ఇలా ప్రపంచవ్యాప్తంగా చాలా ఏ మోడల్స్ అయితే వస్తున్నాయి, టెక్స్ట్ ఇమేజ్ కానివ్వండి, టెక్స్ట్ వీడియో మోడల్స్ అని. ఈ అన్ని మోడల్స్ కి కీలకంగా ఏం మారుతుంది, Nvidia వీళ్ళ యొక్క జీపీయూస్ అవసరం. అందుకనే ఇన్వెస్టర్స్ ఏం చేశారంటే Nvidia stock లో బాగా ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేయడం స్టార్ట్ చేశారు. ముఖ్యంగా చాట్ జీపీటీ ఎప్పుడే అనౌన్స్మెంట్ చేశారు, 2022 నవంబర్ నుంచి వచ్చి చాట్ జీపీటీ వచ్చినప్పటి నుంచి Nvidia యొక్క షేర్ పెరుగుతూ వస్తుంది అనమాట. సో మేజర్ థింగ్, ఏ రంగంలో వాడే ప్రతి ఏ మోడల్ కైనా ఈ ఏ జీపీ అవసరం అవుతుంది కాబట్టి ఇన్వెస్టర్స్ దీని మీద ఇంట్రెస్ట్ చూపించి ఇన్వెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇన్వెస్టర్స్ మైండ్ లో ఒక పాయింట్ ఏముందంటే ఏ ఏ మోడల్ అయినా డెవలప్ చేయాలంటే ఎక్కువ జీపీస్ అవసరం అవుతాయి, Nvidia వాళ్ళు ఎక్కువ ప్రిఫరెన్స్ తీసుకుంటే 10,000 తక్కువ అంటే 10,000 జీపీయూస్ అవసరం అవుతాయి. ఇంకొక చాట్ జీపీటీ వంటి మోడల్ డెవలప్ చేయాలంటే 10,000 25,000 జీపీయూస్ కూడా అవసరం అవుతాయి. కాబట్టి ఫ్యూచర్ అంతా Nvidia అని చెప్పి వీళ్ళైతే ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం జరిగిందంటే DeepSeek company వాళ్ళు ఆశ్చర్యపరిచే విధంగా కేవలం 2000 Nvidia H800 GPUs తోనే కేవలం $5 మిలియన్ ఖర్చుతో, అంటే ఓవరాల్ గా ఈ జీపీయూస్ కాస్ట్ $5 మిలియన్ అవుతుంది, అంటే ఒక 2000 జీపీయూస్ అవసరం అవుతాయి. అలానే ఒక 2 నెలల సమయంలోనే చాట్ జీపీటీకి పోటీగా ఈ DeepSeek AI model అయితే తీసుకొచ్చారు. మొన్నటి వరకు ఇన్వెస్టర్స్ మైండ్ లో ఏముంది, కనీసం ఒక 10,000 25,000 మనకి Nvidia GPUs అవసరం అవుతాయి ఏ మోడల్స్ డెవలప్ చేయాలంటే అని చెప్పి ఒక ఐడియా ఉంది. అవసరం Nvidia మీద ఉంది, హార్డ్వేర్ చాలా ముఖ్యం, ఎక్కువ హార్డ్వేర్ కన్సంప్షన్ ఉంటుందని అనుకున్నారు. కానీ DeepSeek ఏం చేసింది, చాట్ జీపీటీకి యూస్ చేసిన జీపీయూస్ లో కేవలం 5వ వంతు జీపీయూస్ అవసరంతోనే ఈ ఏఐ మోడల్ డెవలప్ చేసేసరికి ఇంచుమించుగా చాట్ జీపీటీకి పోటీగానే ఈ మోడల్ వచ్చేసరికి ఏమైందంటే ఇన్వెస్టర్స్లో ఒక ఆందోళన మొదలైంది. సో మనం అజంప్షన్స్ అయితే చాలా ఎక్కువ ఊహించుకున్నాం, కానీ రియాలిటీలో హార్డ్వేర్కి అంత అవసరం ఉండకపోవచ్చు ఆప్టిమైజేషన్ చేస్తే అని చెప్పి ఇప్పుడు Nvidia మీద వ్యతిరేకత వచ్చిందనమాట ఆ స్టాక్ మీద. సో దాని స్టాక్ వాల్యూ అనేది డౌన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు కొంతమంది ఏ రియలైజ్ అవుతున్నారంటే ఏ మోడల్స్కి ఇంత హార్డ్వేర్ అవసరం ఉండకపోవచ్చు, తక్కువ తక్కువ హార్డ్వేర్తోనే మనం ఏ మోడల్స్ని అయితే డిప్లాయ్ చేసేయచ్చు. Nvidia లాంటి ఇంకొకళ్ళు ఏమైనా వస్తే Nvidia వాళ్ళు ఇచ్చేంత జీపీయూస్ని వేరే వాళ్ళు కూడా తయారు చేయొచ్చు. అప్పుడు ఇంకా తక్కువ కాస్ట్గా మనకి జీపీయూస్ అందుబాటులోకి వచ్చేస్తే ఏ మోడల్స్కి ఇంత డిప్లాయ్మెంట్ అవసరం ఉండకపోవచ్చేమో, మనం ఎక్కువ స్టాక్ని ఎక్కువ ఊహించేసుకుని దీని మీద ఇన్వెస్ట్ చేసామేమో అని చెప్పి దీని మీద అయితే కొంచెం వ్యతిరేకత అయితే వచ్చిందనమాట. సో కంపారిజన్ వైజ్గా చూసుకుంటే ఆప్టిమైజేషన్ పరంగా మనకి చాట్ జీపీటీ మోడల్ బాగా ఆప్టిమైజేషన్ చేసి ఉందన్నమాట. బట్ ఇక్కడ DeepSeek AI మోడల్కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటి, ఎక్కువ రీసోర్సెస్ అవసరం లేకుండానే తక్కువ పారామీటర్స్ యూస్ చేసుకుని తక్కువ డేటా పారామీటర్స్తోనే మంచి అవుట్పుట్ ఎఫిషియన్సీని DeepSeek AI models అయితే పొందడం జరిగింది. సో అలా అని చెప్పి 100% కంప్లీట్ డీప్సీకే పై చేయడానికి లేదు. 2 years పాటు కష్టపడిన ఓపెన్ ఏఐ వాళ్ళ చాట్ జీపీటీ మోడల్ చాలా వరకు పారామీటర్స్లో ఫాస్ట్ రెస్పాన్స్ అయితే ఇస్తుంది. కొంతమేరకు DeepSeek AI model struggle అవుతుంది కొన్ని ఆన్సర్స్ ఇవ్వడానికి. బట్ ఇంత తక్కువ టైంలో ఎంత ఎఫిషియన్సీ అవుట్పుట్స్ అనేది DeepSeek major advantage కింద అయితే మారిందనమాట. రెండోది DeepSeek AI ఏదైతే ఉందో ఇది ఓపెన్ సోర్స్ మోడల్, అంటే ఉచితంగా ఎవరైనా కూడా దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, Nvidia వంటి కంపెనీస్ అన్ని కూడా బిజినెస్ ఓరియంటెడ్గా ఎక్కువ ఆ జీపీయూస్ అన్ని 19 లక్షలు 20 లక్షల రూపాయలు కాస్ట్ అయితే ఉన్నాయి. బట్ ఆ జీపీయూస్ని తీసుకుని DeepSeek AI models ఉచితంగానే ఇతర యూజర్స్కి డౌన్లోడ్ ఆప్షన్ ఇస్తుందంటే సో మేజర్ దానివల్ల కూడా మార్కెట్ ఇంపాక్ట్ అయితే ఉంటుంది కదా. సో ఒకటేమో ఫ్రీగా లభించేస్తుంది, సో ఎక్కువ ఆప్టిమైజేషన్ కూడా అవసరం ఉండదు. సో భవిష్యత్తులో Nvidia వాళ్ళు కూడా ప్రైస్ని తగ్గించే అవకాశం రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు మరీ మొన్నటి వరకు డిమాండ్ భారీగా ఉందని అనుకున్నాం, హైప్ అయిపోయింది. ఏఐ సంబంధించిన జీపీయూస్కి మార్కెట్ అంతా ఏఐ జీపీయూస్ అవసరం అవుతాయి, 10,000 20,000 జీపీయూస్ అవసరం అవుతాయి. బట్ ఇప్పుడు ఒక్కసారిగా DeepSeek వాళ్ళు వచ్చి కేవలం ఒక 2000 జీపీయూస్తోనే DeepSeek AI model develop చేసేసరికి మనం ఎంతెంత పెట్టుబడులు ఎందుకు, రాబోయే రోజుల్లో Nvidia కాంపిటేటర్కి ఇంకొకళ్ళు వచ్చి ఇంకా తక్కువ ప్రైస్కి ఆ రిలేటెడ్ పర్ఫార్మెన్స్ ఇస్తే క్వశ్చన్స్ అన్ని అరైజ్ అయినాయి అనమాట.
సో హార్డ్వేర్ అనేది మన తక్కువ హార్డ్వేర్ అవుతుంది కదా, సరిపోతుందేమో అనే థాట్ వచ్చేసరికి చాలా మందికి ఈ డౌట్స్ రేజ్ అయినాయి అనమాట. దానివల్ల కూడా ఓవరాల్గా Nvidia stock మీద అయితే ఇంపాక్ట్ అయితే పడింది. ఏదేమైనప్పటికీ DeepSeek AI model ఖచ్చితంగా ఏఐ ఇండస్ట్రీ మీద భారీ ప్రభావం అయితే చూపించిందని చెప్పుకోవచ్చు. బట్ ఆ ప్రభావం ఎంత మేరకు ఉంటుంది, అది లాంగ్ టర్మ్లో ఉంటుందా లేదా అనేది మనకి మరికొన్ని వారాల్లో కానీ మరికొన్ని నెలల్లో అయితే టైంలో అయితే మరింత క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అలానే నెక్స్ట్ వీడియోలో మన చాట్ జీపీటీకి అలానే DeepSeek AI model సంబంధించిన మరింత ఇన్ డెప్త్ కంపారిజన్ వీడియో కూడా చేస్తాం అనమాట. ఆ వీడియోని కూడా మన ai tools Telugu channel అయితే అప్లోడ్ చేస్తాము. వీటన్నిటిని చూసుకున్న తర్వాత ఏఐ టెక్నాలజీ అన్ని ఇండస్ట్రీస్ని ప్రభావితం చేస్తుందని మనం ఖచ్చితంగా నమ్మాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఈవెన్ ఏఐ ఇండస్ట్రీ మొత్తం అన్ని ఇండస్ట్రీని శాసించే అవకాశం కూడా ఉంది. అందుకనే మనం ఏఐ టెక్నాలజీ గురించి ఖచ్చితంగా నేర్చుకోవాలి. మన ఏఐ తెలుగు ఛానల్ తరపున ఏఐ తెలుగు బిగినర్ కోర్స్ అయితే ఆఫర్ చేస్తున్నాం అండి. కేవలం 6,000 రూపాయలకే ఏఐ రిలేటెడ్ బేసిక్స్ అనేవి ఈ కోర్సులో కవర్ చేస్తున్నాము. పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా సరే ఈ కోర్సుని అయితే తీసుకోవచ్చండి. 9th batch ఫిబ్రవరి 15వ తారీఖున అయితే స్టార్ట్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ కోర్సులో జాయిన్ అవుదాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ ఏఐ కంటెంట్ కోసం AI tools Telugu channel subscribe చేసుకోండి.